Hello, welcome to another mini vlog. This is Jo sharing a proud Indian heart from the United States. మన India అంటే నేను చాలా ప్రైడ్గా ఫీల్ అవుతాను. అమెరికా వచ్చాక అది ఇంకా డబుల్ అయింది. నేను India నుంచి వచ్చానని చెప్పగానే చాలా మంది అమెరికన్ ఫేసెస్లో ఒక స్మైల్ అయితే వస్తుంది. వెంటనే చెప్తారు, "Wow, I love your culture" అని. మాకు తెలిసిన ఒక అమెరికన్ కపుల్ ఉన్నారు. వాళ్ళకి India అంటే ఎంత ఇష్టం అంటే ఇయర్లో ఖచ్చితంగా ఒక్కసారైనా ఇండియాని విజిట్ చేసే అంతగా. ఇండియన్ ఫుడ్ని ఎంతలా ఎంజాయ్ చేస్తారంటే అమెరికాలో వాళ్ళు ఉండే ప్లేస్లో ఇండియన్ రెస్టారెంట్స్ ఎక్కడున్నాయిరా బాబు అని వెతుక్కునేంతగా. మన ట్రెడిషన్స్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే బెడ్రూమ్ చూడగానే India గుర్తొచ్చే అంతలా. కొన్ని కస్టమ్స్ మనం చాలా గ్రాంటెడ్గా తీసుకుంటాం, కానీ వీళ్ళకి చూపించినప్పుడు చాలా సీక్రెట్గా ఫీల్ అవుతారు. వీళ్ళైతే India ట్రిప్కి వెళ్ళారు. వస్తూ వస్తూ మా కోసం పార్సల్ తీసుకొచ్చారు మా ఇంటి నుంచి. పార్సల్ కలెక్ట్ చేసుకోవడానికి వీళ్ళ ఇంటికి అయితే వచ్చాము. చాలా మంచిగా welcome చెప్పారు. India కబుర్లు అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కసారిగా నాకు మా రెండు ఇల్లులు గుర్తొచ్చాయి. నాకు India వెళ్ళే ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా. అలా కొద్దిసేపు ఐస్ క్రీమ్ తింటూ కబుర్లు చెప్పుకున్నాం.